Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో cabbage batani కూర చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏదైనా తక్కువ టైంలో కొత్తగా ట్రై చేయాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. సింపుల్గా అయిపోతుంది, పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. cabbage batani కూరకి cabbage cabbage ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఈ కూరకి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది, లావుగా చిన్న ముక్కలుగా కట్ చేస్తే బాగుండదు. నేను cabbage లో సగం చెక్క వరకు తీసుకున్నాను. fresh batani చిన్న కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను. బఠానీ కాయలు ఉంటాయి కదండి, అవి ఒకవేళ ఇవి లేకపోతే మామూలు బఠానీ అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ సోంపు వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువగా జీలకర్ర అలా వేస్తాం కదండి, కానీ ఈ కూరకి సోంపు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సోంపుతో పాటుగా వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇవి ఇలా వేగాక కొద్దిగా పసుపు, టమాటో ప్యూరీ వేసుకోవాలి. నేను పెద్ద టమాటో ఒకటి తీసుకున్నానండి. టమాటోని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి, పచ్చి టమాటోని. అలాగే పచ్చి batani కూడా వేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంటే టమాటో పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటో మిక్సీ పట్టిన జారు ఉంటుంది కదా, అందులో కొంచెం నీళ్లు పోసుకొని ఆ నీళ్లు కూడా వేసుకోవచ్చు. చూడండి, నూనె పైకి తేలి ఇలా దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, తగినంత కారం, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఈ కూరకి ఉల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవి ఏమీ అవసరం ఉండదండి. వీటి నుంచి వచ్చిన ఘాటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న cabbage వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు కానీ ఏమీ అవసరం ఉండదు, మనకి cabbage లో ఎలా అయినా వాటర్ ఉంటుంది కదండి, ఆ నీరుకే మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే మనకి cabbage ఎలా అయినా త్వరగానే ఉడుకుతుంది, పెద్ద టైం పట్టదు. ఇది fresh batani కదండి, batani కూడా త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, ఇలా బాగా దగ్గర పడింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. రంగు కూడా బాగా మారుతుంది. ఇంతేనండి, cabbage batani కూర తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే ఒకవేళ కొత్తిమీర ఉంటే కనుక చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి కలుపుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.